ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోను క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన తొంభై ఒకటవ అధ్యాయము, కీర్తన తొంభై ఒకటవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. అపాయము నీ యొద్దకు రాదు. మరోసారి చదువుతున్నా, అపాయము నీ యొద్దకు రాదు. ప్రియులరా, ఈ తొంభై ఒకటవ కీర్తన మొత్తం మనం చదువుతూ ఉన్నట్లయితే దేవుని యొక్క కాపు కాపుదల లేకపోతే దేవుని యొక్క భద్రత గురించి ఈ అధ్యాయం అంతా ఈ కీర్తన మనకు తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా తన ప్రజలను కాపాడేవాడు, తన ప్రజలకు భద్రతనిచ్చి ప్రతి విధమైనటువంటి అపాయకరమైన పరిస్థితులలో నుండి, సమస్యలలో నుండి, మరి ఆధ్యాత్మికమైన భౌతికమైన మరి ఆపదల నుండి అన్నిటిలో నుండి కూడా దేవుడు కాపాడుతాడు. ఈ అధ్యాయం అంతా మనం చదివితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము అపాయము నీ యొద్దకు రాదు. ప్రియులరా, అపాయము మన యొద్దకు రాదు అంటే ఎవరి యొద్దకు రాదు, ఎలాంటి వారి యొద్దకు మరి అపాయము రాదు అనేది ఈ ఈ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. చూడండి, మరి మొదటి వచనము నేను చదువుతాను. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ప్రియులారా, ఇక్కడ దేవునికి రెండు పేర్లు మనం చూస్తూ ఉన్నాం. అదేమిటంటే మరి మహోన్నతుడు, తర్వాత సర్వశక్తుడు. ప్రియులారా, దేవుడు మహోన్నతుడు, అందరికంటే ఉన్నతమైనటువంటి వాడు. తర్వాత సర్వశక్తిమంతుడు, ఆయన సర్వశక్తి కలిగిన వాడు, సార్వభౌమ అధికారము కలిగినటువంటి వాడు. ప్రియులారా, ఈ లోకములో ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉన్నది, తర్వాత రాజ్యముల మీద అధికారం ఉన్నది, సాతాను మీద ఆయనకు అధికారం ఉన్నది, తర్వాత సాతాను చేత వాడబడుతున్నటువంటి మనుషుల మీద ఆయనకు అధికారం ఉన్నది. ఈ విధంగా చూసుకుంటే ప్రియులారా, ఆయన సార్వభౌమ అధికారం కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు.
కాబట్టి ఇటువంటి సార్వభౌమ అధికారం కలిగిన వాడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు తన ప్రజల విషయంలో ఎంతగానో వారి విషయంలో పట్టింపు కలిగి వారిని కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకు వారిని కాపాడుతున్నాడంటే, ఈ మహోన్నతుడైనటువంటి దేవుడు, సర్వశక్తుడైనటువంటి దేవునిలో వాళ్ళు నివాసము చేస్తున్నారు. ప్రియులారా, మరి ఏదో ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ కష్ట సమయంలో శ్రమ వచ్చినప్పుడు దేవా దేవా అని ప్రార్థన చేసేటువంటి వారికి ఈ వాగ్దానము వర్తించదు. కానీ ఎవరైతే దేవునిని నివాస స్థలముగా చేసుకొని ఆయన కొరకు నమ్మకముగా పరిశుద్ధముగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో, దేవుని యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క చిత్తమును అనుసరించి నడుచుకుంటూ ఉంటారో వారి విషయమై దేవుడు ఎంతగానో భద్రత కలిగి కల్పిస్తాడు, ఎంతగానో వారిని కాపాడేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఇక్కడ మొదటి వచనంలో అదే చెప్తుంది, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. కాబట్టి కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట అదే, నేను నాకు ఆశ్రయము, ఈ దేవుడు నాకు ఆశ్రయముగా చేసుకున్నాను, ఈ దేవుని యందు నేను నమ్మిక ఉంచాను అని చెప్తున్నాడు. ప్రియులారా, అలాంటి ఆశ్రయముగా చేసుకున్నటువంటి వాడు, నమ్మకం పెట్టుకున్నటువంటి వాడు, ఈ దేవుడు ఏ విధమైనటువంటి అపాయము కలుగుతూ వచ్చినా కానీ అపాయము నుండి తప్పిస్తాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నావు, మంచిదే. ఈ దేవుడు నీకు నివాస స్థలముగా ఉన్నాడా? నిజముగా ఆయనలో నీవు నివాసము చేస్తూ ఉన్నావా? ఆయనతో పాటు మరి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఉన్నావా? తర్వాత రక్షించబడి మారు మనసు పొంది ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నావా? ప్రియులారా, ఆ విధముగా నీవు జీవిస్తూ ఉన్నట్లయితే నీవు ధన్యుడవు. దేవుని యొక్క గొప్ప భద్రత, దేవుని యొక్క గొప్ప కాపుదల నీవు అనుభవించగలుగుతావు. లేదు ఇష్టానుసారంగా జీవిస్తూ కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుడా అంటే ఆయన నీకు సహాయం చేయడు. చూసారా? కాబట్టి ఇక్కడ ఇంకా మనము ఇంకా కొన్ని మాటలు మనం చూస్తూ ఉన్నట్లయితే అపాయాలు ఎలా వస్తాయో, ఎవరి ద్వారా వస్తాయో ఇక్కడ ఈ అధ్యాయంలో రాసి పెడుతూ వచ్చారు. చూడండి, మూడో వచనంలో, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ప్రియులారా, మరి వేటగాడు ఇక్కడ వేటగాడు అని చెప్పబడుతూ ఉంది. వేటగాని దగ్గర ఏముంటుంది? వల ఉంటుంది. ప్రియులారా, ఈ వలతో వేటగాడు మరి పక్షులను పట్టుకోవటానికి, జంతువులను పట్టుకోవటానికి ఈ వల ఉపయోగిస్తాడు. ఈ వల ఉపయోగిస్తాడు. అలాగే ప్రియులారా, ఈ వేటగాడైనటువంటి అపవాది సాతాను ఎన్నో పేర్లు ఉన్నాయి. వేటగాడు, తర్వాత మోసగాడు, తర్వాత ప్రియులారా మరి బయల్జెబూలని, తర్వాత ఘటసర్పమని, ఇలా ఎన్నో పేర్లు బైబిల్ గ్రంథంలో, మోసగాడని, మరి నరహంతకుడని, ఈ విధంగా అబద్ధికుడని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పేర్లు అపవాదికి ఉన్నాయి. అయితే ప్రియులరా, ఇక్కడ వీడు వేటగాడు, వేటగాడు అని అపవాది గురించి రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఈ వేటగాడు వేటాడుతాడు దేవుని ప్రజలను. దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన కొరకు మరి జీవించేటువంటి ప్రజల విషయంలో వారిని వేటాడి వేటాడి వారిని హతమార్చాలని, నాశనము చేయాలని వాడు పనిగా పెట్టుకొని ఉంటూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈ వేటగాని ఉరిలో నుండి కూడా ఈ దేవుడు కాపాడుతాడు. ఈ దేవుడు కాపాడుతాడు. అందుకని అపాయము నీ యొద్దకు రాదు. ప్రియులారా, ఈ సర్వోన్నతుడైనటువంటి దేవుడు, మరి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నివాస స్థలముగా ఉన్నాడు. కాబట్టి మరి తన బిడలైనటువంటి వారికి ఏదైనా ఆపద వస్తూ ఉంటే వారిని భద్రపరిచి కాపాడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అపాయము నీ యొద్దకు రాదు. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా అంటే వేటగాడు. వేటాడేటువంటి స్థితి నుండి నిన్ను ఆయన కాపాడుతాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రియులారా, ఈ అధ్యాయంలో ఎన్నో విషయాలు రాయబడుతూ వచ్చినాయి. రాత్రివేళ కలుగు భయముకైనను, మరి పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడుచే రోగమునకైనను నీవు భయపడకుందువు. చూసారా, పగలు కానీ రాత్రి కానీ చీకటి కానీ మధ్యాహ్నం కానీ అది ఏ సమయమైనా కావచ్చు, దేవుని యొక్క కాపుదల స్థిరముగా ఉంటుంది, స్థిరముగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, అది ఏ సమస్య అయినా కావచ్చు, అది ఏ ప్రమాదమైనా కావచ్చు, ఆయన నిన్ను కాపాడుతాడు. అందుకని అక్కడ ఏముందంటే అపాయము నీ యొద్దకు రాదు. అది ఎటువంటి అపాయమైనా కానీ నీ యొద్దకు రాకుండా దేవుడు నిన్ను భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు, భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. అంతేకాదు, ఏడో వచనంలో నీ ప్రక్కను వేయి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కాబట్టి ప్రియులారా, యుద్ధానికి వెళుతూ వచ్చినప్పుడు మరి దావీదు మరి రాజుల కాలంలో రాజులు యుద్ధానికి వెళుతూ వచ్చినప్పుడు ఆ యుద్ధంలో ఎంతోమంది చనిపోతూ ఉంటారు, ఎంతోమంది చంపబడుతూ ఉంటారు. ఇక్కడ రాయబడుతూ వచ్చిన మాట ఏమిటంటే, నీ ప్రక్కన వెయ్యి మంది పడిపోయారా, నీ కుడి ప్రక్కన పదివేల మంది పడిపోయారా, చనిపోయారా, అయినా కానీ నీ యొద్దకు అపాయం రాదు. కాబట్టి దేవుడు దేవునిని మనం నివాస స్థలముగా చేసుకొని ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నట్లయితే మరి ఆ విధంగా కాపాడబడతాం. ప్రియమైన మరి సహోదరుడా, సహోదరి, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు వెళుతూ ఉన్నా, లేకపోతే ఇంకేదైనా నువ్వు పనిచేసేటువంటి స్థలంలో ఎలాంటి అపాయములు, మరి దుష్ట మనుషుల ద్వారా నీవు ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొంటూ ఉన్నా, నిన్ను నష్టపరచాలని, తర్వాత నీకు హాని చేసి నీకు నీ గురించి నీ పై అధికారులకు అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి నీ మీద నిందమోపి నిన్ను నష్టపరచాలని, లేకపోతే నీకు ప్రమోషన్ రాకుండా చేయాలని, ప్రియులారా, ఎన్నో విధమైనటువంటి ఎన్నో విధమైనటువంటి మరి ప్రమాదాలు, అపాయాలు నీకు కలుగ చేయాలని అపవాది సాతాను తన దుష్ట మనుషుల చేత వాడు పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. అయినప్పటికీ అపాయము నీ వద్దకు రాదు. ఎందుకో తెలుసా? నీవు ఈ మహోన్నతుడైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవునిని నీవు నివాస స్థలముగా చేసుకున్నావు. ఆయన యందు విశ్వాసం ఉంచావు కాబట్టి నీ కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో ఆయన మీద విశ్వాసముంచి, నమ్మకముంచి ఆయన కొరకు జీవిస్తున్నావు కాబట్టి ఆయన నీ పక్షంగా కార్యము చేస్తాడు. ఏ అపాయము కూడా రాకుండా నిన్ను భద్రము చేస్తాడు, భద్రం చేస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా ఎన్నో మరి ఏదో ఒక బలహీనతకు నీవు అవకాశం ఇచ్చి, అపవాదికి సాతానుకు నువ్వు అవకాశం ఇచ్చి ఆ శోధనలో నుండి బయటకు రాలేక ఎన్నో విధాలుగా బయటపడాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ మరలా మరలా అదే పొరపాటులో చిక్కుకొని పోయి ఎలా నేను బయటపడాలని ఆలోచిస్తూ ఉన్నావా? అయితే ఆయన నిన్ను విడిపించుటకు సమర్థుడు. ఆయన నీకు సహాయము చేయగల దేవుడు. ఆయన యందు విశ్వాసముంచి మరి ఆయనలో నీవు నివాస ఆయనను నీవు నివాస స్థలముగా చేసుకొని ఆయన సన్నిధిలో నీవు ప్రార్థిస్తూ వచ్చినట్లయితే, మొరపెడుతూ వచ్చినట్లయితే ఆయన నిన్ను ఆ సమస్య నుంచి ఆయన నిన్ను విడిపించగలుగుతాడు. ఆయన నీకు గొప్ప మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. ప్రియులారా, మరి ఆత్మీయంగా మనలను నష్టపరచాలని, పరిచర్యలో ఏమాత్రం ముందుకు వెళ్లకుండా మనలను అణిచివేయాలని ఎన్నో విధాలుగా సాతాను మన మీద దాడి చేసేవాడుగా ఉంటున్నాడు. అయినప్పటికీ ఈ దేవుడు మనకు నివాస స్థలంగా ఉన్నాడు కాబట్టి ఆయన మనలను భద్రం చేసేవాడుగా ఉంటున్నాడు. ఇంకొక మాట ప్రియులారా, మరి పదమూడవ వచనంలో కూడా ఒక మాట ఉంది. అది మనం చూస్తే, నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. చూసారా, సింహాలు ఉన్నాయి, సింహాలు లాంటి మనుషులు, నాగుపాములు లాంటి మనుషులు, మరి కొదమ సింహాలు లాంటి మనుషులు, భుజంగాలు లాంటి మనుషులు. ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. నీవు మనిషిని చూసి భయపడుతున్నావేమో, నీ పై అధికారిని చూసి భయపడుతున్నావేమో, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారు చేసేటువంటి కీడును బట్టి నీ వారిని చూసి భయపడుతున్నావేమో, అపాయము నీ యొద్దకు రాదు. ఆయన ఏ అపాయము నీ యొద్దకు రాకుండా నిన్ను కాపాడగల దేవుడు, సామర్థ్యము గల దేవుడు, మన పితరుల కాలంలో అలాగున వారి పక్షముగా కార్యము చేస్తూ వచ్చిన దేవుడు నీ పక్షముగా నా పక్షముగా కూడా అలాగు కార్యము చేస్తాడు. కాబట్టి అపాయము నీ యొద్దకు రాదు. ప్రియులారా, మనము ఈ వాగ్దానాన్ని చేతపట్టుకొని ధైర్యముగా ప్రభువు యొద్దకు వెళ్ళి ఆయన మీద నమ్మకంతో విశ్వాసంతో ఆయన వైపు చూస్తూ వచ్చినప్పుడు తప్పకుండా వాగ్దానం మన పక్షంగా నెరవేరుస్తాడు. అలాగున దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను. అయ్యా నాయన, అపాయము నీ యొద్దకు రాదు అని చెప్పారు దేవా. ఎందుకంటే మరి మిమ్ములనే మేము నివాస స్థలముగా చేసుకున్నట్లయితే ప్రభువా నాయన మమ్మలను కాపాడి భద్రపరిచేవాడు అయ్యా. అందుకు మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఏదో కష్టం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు కాదయ్యా, ఎల్లప్పుడూ కూడా నీ యందు విశ్వాసం ఉంచి మీకు నమ్మకంగా జీవించేవారుగా నన్ను మమ్మలను సిద్ధపరచండి. ప్రతి సమయంలో నీ మీద ఆధారపడినట్లుగా సహాయం చేయండి. యేసయ్యా, మీకు వందనములు స్తోత్రాలు తండ్రి. అంతేకాదు ప్రభువా నాయన, మరి ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. రక్షణ లేకుండా ఉన్నటువంటి బిడ్డలు కుటుంబాలకు ఎంతగానో శోధనగాను నాయన మరి సమస్యగాను ఉన్నటువంటి వారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారికి రక్షణ కలుగు చేయండి. వారి నిజ నిజమైనటువంటి స్థితి నుండి నాయన వారికి చూపించి ఆ పాపము నుండి వారిని విడిపించండి ప్రభా, సహాయం చేయండి నాయన. మీ వందనములు స్తోత్రాలు తండ్రి, సహాయం చేయండి.
అంతేకాదు ప్రభువా నాయన, మరి ఎవరు సమస్యలు ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారో, వ్యాధి బాధలతో ఉన్నారు నాయన, మరి హాస్పిటల్స్లో నాయన, మరి జైళ్లలో ప్రభువా ఎవరైతే ఉన్నారో వారందరి నుండి వారిని విడిపించండి ప్రభువా, సహాయం చేయండి, వారికి మేలు చేయండి, వారిని స్వస్థపరచండి ప్రభువా. మీకు వందనములు స్తోత్రాలు నాయన. పగలంతా కాపాడి భద్రపరచండి, దినమంతటి కొరకు సిద్ధపరచండి తండ్రి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దినమంతటి కొరకు సిద్ధపరచమని, మా రాకపోకల్లో తోడుగా ఉండమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.